హలో నమస్తే, నేను జర్నలిస్ట్ శ్రీనివాస్. ఈరోజు తెలంగాణ వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలలో ముఖ్యమైనది, ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఈ మధ్య ఢిల్లీలో మాట్లాడిన వ్యాఖ్యలపైన ఒక రకంగా యూటర్న్ తీసుకున్నారు, వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఢిల్లీలో ఏం వ్యాఖ్యలు చేశారంటే, నేనే రాజు, నేనే మంత్రి, నేనే మొనగాన్ని, నేను 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ఉంటాను, 10 కాదు 10.5 సంవత్సరాలు, ఒక 6 నెలలు నాకు బోనస్ కూడా వచ్చే అవకాశం ఉంది జమిలీ ఎన్నికలు 2029లో జరిగితే అని చెప్పి స్పష్టంగా వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రిగా 10.5 సంవత్సరాల అవకాశం ఉంటుంది, నాకు బోనస్ కూడా వస్తుంది, నేనే మొనగాడిని అని చెప్పారు. దానిపైన ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ కల్చర్కి వ్యతిరేకం అది అని పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చ జరిగింది, మీడియాలో చర్చ జరిగింది. అదే అంశం పైన దాదాపు మీడియాలో డిబేట్లు, చర్చలు, ఆర్టికల్స్, రకరకాల విమర్శలు, దాన్ని అనుకూలించే వాళ్ళు అనుకూలించడం రకరకాల జరిగినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక సింగిల్ పర్సన్ బయటకు వచ్చి మాట్లాడాలి, ఇది తప్పు అని కానీ ఒప్పు అని కానీ. ఒక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తప్ప ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రికి మేము కూడా పోటీలోనూ, ముఖ్యమంత్రి మేమే అయ్యేది, జెండా మోసింది మేమే అని చెప్పిన వ్యక్తులు కూడా నోరు మెదపలేము. At the same time Congress party అధిష్టానం నుంచి కూడా ఇది తప్పు అని కానీ ఇది ఒప్పు అని కానీ దాని వివరణ కానీ అడగలే. ప్రజల్లో చర్చ జరిగింది, మీడియాలో చర్చ జరిగింది. మరి ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇప్పుడు ఎందుకు వివరణ ఇవ్వాల్సి వచ్చింది? ఒక 4-5 రోజుల తర్వాత డిబేట్ బర్న్ అయిన తర్వాత, దానిపైన చర్చ జరిగిన తర్వాత ఇప్పుడు వివరణ ఇవ్వటానికి కారణం ఏంది? కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏమైనా క్లాస్ పీకిందా, లేదా ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకత్వంలో ఉన్న పెద్దలు ఎవరైతే ఇంకా ముఖ్యమంత్రి స్థాయిలో మేము కూడా ముఖ్యమంత్రి అభ్యర్థులు అని చెప్పుకునే ఆ పేరు ఉన్న నాయకులు ఏమన్నా అభ్యంతరం వ్యక్తం చేశారో ఇంటర్నల్గా తెలియదు. కానీ ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేయాలి. లేదు లేదు నేను అట్లా అనలేదు అని. అది ఈరోజు అన్ని వార్తాపత్రికల వార్త. దానికి సంబంధించిన మేము సేవకులం పాలకులం కాదని ఏనాడు చెప్పాను, నేను రాజును, నేనే రాజును, నేనే మంత్రిని అని మరోలా అర్థం చేసుకున్నారు. ముఖ్యమంత్రి నేనే, మున్సిపల్ మంత్రి నేనే, ఎన్నికలకు గెలిపోవడంలో బాధ్యత నాదేనని అర్థము అని చెప్పిండట. మరి ఆ అర్థం చెప్పినప్పుడు నేనే ముఖ్యమంత్రి, నేనే మున్సిపల్ శాఖ మంత్రి అని మీరు చెప్పినప్పుడు అది ఎవరికైనా తెలవదా మీరు మళ్ళీ చెప్పడానికి అనేది తెలంగాణ ప్రజల ముందున్న సమస్య. మరి అక్కడ బోనస్గా ఇంకొక 6 నెలలు నాకు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి పదవి వస్తుంది, 5 కాదు 10 కాదు 10.5 సంవత్సరాలు బోనస్ వచ్చే అవకాశం ఉంది, ఇంకొక 6 నెలలు ముఖ్యమంత్రి నేనే మొనగాడిని నేనే అని ఎందుకు వచ్చింది అనేది తెలంగాణ సమాజం ముందున్న ప్రశ్న. వ్యాఖ్యలు అయితే చేసిండు, దానిపైన ఎవరిని ఇచ్చే ప్రయత్నం చేసిండు, లేదు వేరే రకంగా అర్థం చేసుకున్నారని చెప్పిండు. అసలు ఆ వేరే రకంగా అర్థం చేసుకున్నాని మళ్ళీ యూటర్న్ తీసుకోవాల్సిన పరిస్థితి Revanth Reddy గారికి ఎందుకు వచ్చింది? దీని వెనక ఏం జరిగింది? దీంట్లో అసలు ప్లాన్ ఏంటి? ఎందుకు వివరణ ఇవ్వాల్సి వచ్చింది? స్ట్రాటజీ ఫెయిల్ అయిందా, లేదంటే లీక్ అయిందనే బాధ, భయమా, ఆందోళన, ఇదేమైనా వ్యూహమా? మాట్లాడటం ఒక వ్యూహం, దాన్ని వివరణ ఇవ్వటం ఇంకొక వ్యూహం అనేది ఇప్పుడు ప్రధానంగా ప్రజల ముందు మెదులుతున్న ప్రశ్న. దీనికి రకరకాల బయట చర్చ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో ఉన్న ముఖ్యమైన నాయకులు ఒక రకంగా క్లాస్ పీకినట్టు అర్థమవుతుంది. దాంతోపాటు కింద ఉన్న అంటే ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమైన తలకాయలు కూడా అభ్యంతరం వ్యక్తం చేసినట్టు బహిరంగ కాదు, అంతర్గతంగా. ఎందుకు అంటే 2004 నుంచి 2009, 2009 నుంచి 2014 వరకు యూపీఏ గవర్నమెంట్ ఉంది ఢిల్లీలో. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయ్యారు, పాదయాత్ర చేసి గెలిపించారు. 2009లో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రెండు టర్ములు కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు 35 పైగా స్థానాలు, ఎంపీ స్థానాలు ఢిల్లీకి ఇచ్చారు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి. యూపీఏ గవర్నమెంట్ నిలబడదంటే వారే కారణం. అటువంటి రాజశేఖర రెడ్డి కూడా ఎప్పుడు రెండోసారి ఎన్నికల ప్రచారంలో మీడియా వాళ్ళు జర్నలిస్టులు అడిగితే మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరు మీరేనా అంటే అది నేనా కాదా అనేది అధిష్టానం నిర్ణయిస్తుంది, ఇది కాంగ్రెస్ పార్టీ, నా డెసిషన్ ఏముండదని చెప్పిండు ఆయన. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy అట్లా చెప్పాలి, నేనే అంటాను, నేనే అని. ఇప్పుడు ఇది ఒకటోసారి కాదు, 2-3 సార్లు అన్నాడు. అది ఒక భాగం. అంటే అత్యంత శక్తివంతమైన నాయకుడిగా ఉన్న రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తే ఆ రోజు 35 పైగా ఎంపీలను కేంద్రానికి ఇచ్చి కేంద్ర ప్రభుత్వం నిలబడటానికి కృషి చేసిన వ్యక్తే నేనే ముఖ్యమంత్రి అని ప్రకటించుకోలే ఆయన, అధిష్టానమేనే చెప్పిండు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒక రకంగా ఎంపీ ఎన్నికల విషయంలో ఫెయిల్ అయింది Revanth Reddy, సగానికి సగం కోల్పోయారు. ఈరోజు అక్కడ యూపీఏ గవర్నమెంట్ ఇంకోటి నిలబడటానికి అయినా సహకారం ఎక్కడ లేదు. కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ జాతీయ స్థాయిలో బతకటానికి అయినా సహకారం లేదు. అయినా కానీ అంటాడు అంటే తెలంగాణ సమాజం ఎట్లా అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎట్లా అర్థం చేసుకోవాలనే విషయం జ్ఞానోదయం అయిందా జ్ఞానబోధం తెలియదు, వివరణ ఇచ్చేయండి. ఇంకోటి, 2004 నుంచి 2000 ఇప్పటి వరకు కూడా రాహుల్ గాంధీ సోనియా గాంధీకి ఈ దేశంలో మేమే ప్రధానమంత్రి అని చెప్పుకునే హక్కు ఉంది, ఆ అవకాశం కూడా ఉంది. ఎప్పుడు చెప్పాలి రాహుల్ గాంధీ నేనే ప్రధానమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే భవిష్యత్ ప్రధానమంత్రి నేనే అని ఆయన నోటి నుంచి ఇప్పటికీ మాట రాలే. గాంధీ కుటుంబం కాంగ్రెస్ పార్టీకి ఉన్న అనుబంధం, కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం పైన ఆధారపడిన పద్ధతి, ఇవన్నీ చూసిన తర్వాత కూడా వారు రాహుల్ గాంధీ గారి లాంటి నాయకుడే, సోనియా గాంధీ లాంటి నాయకురాలే ఎప్పుడు కూడా మేమే ప్రధానమంత్రి మా కుటుంబం నుంచి ఉంటారని ప్రకటించుకోలే. ప్రకటించబోగా 10 సంవత్సరాలు అవకాశం వస్తే కూడా మన్మోహన్ సింగ్కి ఇచ్చేశారు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పటికీ. అటువంటి నాయకులు మాట్లాడిన మాట Revanth Reddy ఒక 2.5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేస్తేనే అంత అధికారం తలకెక్కిందా, అహంకారమా, లేదంటే ఇది ఆయన ఎజెండా ఏమన్నా వేరే ఎజెండా ఉందా, అసలు కాంగ్రెస్ పార్టీ నుంచి అవుతారా ముఖ్యమంత్రి, లేదా వేరే ఇంకా ఏ పార్టీ నుంచి అయినా అవుతారా, లేదా కొత్త పార్టీ పెడతాడా, ఇంకో కుంపట తయారు చేసుకుంటాడా అనే అనుమానాల్ని తెలంగాణ సమాజం ముందు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముందు పెట్టిండు. అసలు లేనిపోని అనుమానాలను నాకు నేనే క్రియేట్ చేసుకున్నట్టయింది అధిష్టానం దృష్టిలో.
అని చెప్పి, లేదా ఆయన ఎజెండా ఏమన్నా బయటపడింది అనవసరంగా నాకు నేనే బయట పెట్టుకున్నాను అనుకుండా అనే రోజు ఎవరినో బెదిరించడానికి, ఎవరినో సెటరైట్ చేసుకోవడానికి అని ఉండొచ్చు. కాంగ్రెస్ పార్టీలోని అంతర్గత కలహాలను కంట్రోల్ చేయడానికో, అధికారులపైన కంట్రోల్ లేనితనాన్ని కంట్రోల్ చేయడానికో, అధిష్టానం దగ్గర ఏమన్నా అటు ఇటు ఉన్నా సెట్ చేసుకోవడానికి అని ఉండొచ్చు. అది బెడిసి కొట్టింది కాబట్టి ఎవరైనా ఇచ్చే ప్రయత్నం చేసిన అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ నడుతుంది. ఇది ఏదేమైనా భవిష్యత్ రాజకీయాలకు, భవిష్యత్ రాజకీయ అంటే Revanth Reddy రాజకీయ భవిష్యత్తు కూడా ఇది ఈ వ్యాఖ్య ఒక రకంగా ఇబ్బందికరమైన పరిస్థితి భవిష్యత్తులో. తెలంగాణ కాంగ్రెస్ పైన, ముఖ్యమంత్రి Revanth Reddy పైన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా కన్నేసి ఉంచింది. ఏంటి అనే వ్యవహార శైలి, ఏమైనా కొత్త పార్టీ పెడతారా, లేదంటే ఎన్డీఏ బీజేపీ కూటమితో కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారితో మోడీతోని ఉన్న సంబంధాలు ఆయనే చెప్పిండు, నాకు మొదటి గురువు బీజేపీ, తర్వాత గురువు చంద్రబాబు అని. ఆ ఇద్దరు గురువుల దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది. వీటన్నిటిపైన నిఘా ఉంటుంది. ఇది వారు చెప్పిన పరిస్థితి. దాని వెనక వివరణ ఇచ్చే అవసరం క్రియేట్ చేసుకున్నాడు అనేది అర్థమవుతుంది.